Jaganmohan Reddy రాజకీయ ప్రస్థానంలో, ముఖ్యంగా ఆయన కష్టకాలంలో ఇద్దరు కీలక వ్యక్తుల పాత్ర ఎప్పుడూ చర్చనీయాంశమే. వారిలో ఒకరు పార్టీ ఆవిర్భావం నుంచి ఆర్థిక వ్యవహారాల్లో అండగా నిలిచారని పేరున్న విజయసాయిరెడ్డి. మరొకరు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ తరఫున గట్టి గొంతుకగా వ్యవహరించారని చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ ఇద్దరి మధ్య ఉన్న తేడా, ముఖ్యంగా జగన్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి వైఖరిని బట్టి చూస్తే కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటపడుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విజయసాయిరెడ్డికి జగన్ కుటుంబంతో నాలుగు దశాబ్దాల అనుబంధం ఉందని, జగన్ కంపెనీ వ్యవహారాలను చూసుకోవడంలో ఆయన కీలక పాత్ర పోషించారని వైసీపీ వర్గాలు చెబుతుంటాయి. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభావం తగ్గిందని, సజ్జల రామకృష్ణారెడ్డి కేంద్రంగా అధికారపీఠం నడిచిందని గుసగుసలు వినిపించాయి. ఈ క్రమంలోనే ఒక దశలో ఆయనకు కేటాయించిన కీలక బాధ్యతల నుంచి తప్పించడం ద్వారా జరిగి జరిగిందనే వార్తలు వచ్చాయి. ఇటీవల కాలంలో ఆయన పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడం, తాను పార్టీకి దూరమవడానికి ప్రధానంగా జగన్ చుట్టూ ఉన్న కొఠారీ కారణంగానే అని పరోక్షంగా వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టించింది. ఒకప్పుడు జగన్కు నంబర్ టూగా ఉన్న వ్యక్తి కీలక సమ సమయంలో పార్టీని వీడడానికి సిద్ధం సిద్ధపడడం వెనుక బలమైన అంతర్గత కారణాలు ఉండవచ్చని విశ్లేషకులు అంటున్నారు. చెప్పుడు మాటలు విని జగన్ తప్పుదోవ పడుతున్నారని ఆయన చేసిన వ్యాఖ్యలు, జగన్ మనసులో తనకు స్థానం లేదని భావించి మనసు విరిగిపోయిందని చెప్పడం ఆ అనుబంధం ఎంత బలహీనపడిందో తెలి తెలియజేస్తుందని రాజకీయ విమర్శకులు అంటు విమర్శకులు అంటున్నారు. దీనికి ప్ర భిన్నంగా సజ్జల రామకృష్ణారెడ్డి వైఖరి ఉందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదేళ్లు, ఆ తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన జగన్కు ముఖ్య సలహాదారుడిగా, పార్టీ వ్యవహారాలను పర్యవేక్షించే కీలక నేతగా వ్యవహరించారని చెబుతారు చెబుతారు. ఆయనపై అనేక ఆరోపణలు, విమర్శలు వచ్చినా జగన్కు అనుకూలంగా ప్రభుత్వ విధానాలను, పార్టీ నిర్ణయాలను బలంగా సమర్థించడంలో ఆయన వెనుకడుగు వేయలేదని వైసీపీ నాయకులు పేర్కొంటున్నారు. ప్రతిపక్షం ప్రతిపక్ష తీవ్ర విమర్శలు చేసినా మీడియా ముందుకు వచ్చి గట్టిగా సమాధానం చెప్పడం ప్రభుత్వానికి జగన్ను కాపాడుకునే ప్రయత్నం చేశారని ఆయన మద్దతుదారులు అంటున్నారు. జగన్ కష్టంలో ఉన్నప్పుడు న్యాయపరమైన అంశాల్లోనూ, రాజకీయపరమైన విషయాల్లోనూ అండగా నిలబడి పార్టీ తరఫున పోరాటం చేశారని, అందుకే జగన్ ఆయనకు ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తారని వైసీపీ శ్రేణులు నమ్ముతున్నాయి. ఇదంతా వ్యక్తిగత విశ్వసనీయతకు నిదర్శనం అని జగన్ సపోర్టర్లు అంటున్నారు. మొత్తంగా చూస్తే విజయసాయిరెడ్డి విషయంలో ఒకప్పుడు ఆర్థిక పరంగా, రాజకీయంగా అత్యంత సన్నిహితులుగా మెలిగినప్పటికీ కాలక్రమం కాలక్రమంలో వచ్చిన మార్పులు, ముఖ్యంగా జగన్ చుట్టూ ఏర్పడిన చెప్పబడుతున్న కొఠారీ ప్రభావం కారణంగా ఆయన దూరంగా జరిగే పరిస్థితి వచ్చిందని విశ్లేషకుల అభిప్రాయం అభిప్రాయం. మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి విషయంలో ఆయన వైఖరి మొదటి నుంచి స్థిరంగా జగన్కు నిజమైన శ్రేయోభిలాషిగా ఉండేందుకు ప్రయత్నించారని, అందుకే ఇప్పటికీ ఆయనకు జగన్ వద్ద ప్రాధాన్యత ఉందని పార్టీ వర్గాలు అంటుంది. ఒక ఒకరు పాత్ర, అనుబంధం, ఆర్థిక వ్యవహారాల నేపథ్యం నుంచి వచ్చారని, మరొకరు రాజకీయ వ్యూహాలు, మీడియా వ్యవహారాల ద్వారా జగన్కు చేరువయ్యారని చెబుతారు. ఇక కీలక సమావేశంలో సమయంలో వైదొలిగితే మరొకరు అన్ని పరిస్థితుల్లోనూ అండగా నిలబడ్డారనే చర్చ ప్రస్తుత రా ఏపీ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఈ రెండు పా పాత్రలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితంలో నమ్మకం, అనుబంధం ఎంతవరకు ప్రభావం చూపుతాయో తెలియజే తెలియజేస్తున్నాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇద్దరు ఈ ఇద్దరు కీలక నేతల భిన్నమైన గమనాలు పార్టీ భవిష్యత్తుపై ఎట్లాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.